Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే ఫిబ్రవరి పదహారో తారీఖున రథసప్తమి అండి. రథసప్తమి రోజు సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన గోధుమ దీపం అండి. ఈ గోధుమ దీపం ఎలా పెట్టుకోవాలనేది వీడియో షేర్ చేస్తున్నానండి. అలాగే నేను ముందు వీడియోలు కూడా ఏంటంటే రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే రథం ఎలా చేసుకోవాలనేది వీడియో కూడా షేర్ చేశానండి. ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నేను సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన గోధుమ దీపం ఎలా పెట్టుకోవాలనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఇది ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేసి లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే నేను మరో కొత్త మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఏంటంటే సూర్య భగవానుడికి గోధుమలు అంటే చాలా ఇష్టం అండి. ఆ గోధుమలతో మనం దీపం ఎలా పెట్టుకోవాలనే చెప్తున్నాను. ఏంటంటే మనము రథసప్తమి రోజే కాకుండా మాఘ ఆదివారాలు కూడా వస్తున్నాయి కదండి. ఆ మాఘ ఆదివారాల్లో కూడా ఈ గోధుమ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా మనకేంటంటే ప్రత్యక్షంగా కనిపించే దేవుడు ఎవరంటే సూర్య భగవానుడు అండి. ఆ సూర్య భగవానుడికి మనము ఉదయం లెగిసి దండం పెట్టుకున్న చాలా మంచిదండి. అలా కాకుండా ఎంతో ప్రీతికరమైన గోధుమ దీపం అండి. సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన గోధుమ దీపం అండి. ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి ఏంటంటే ఆరోగ్య సమస్యల పరంగా లేదంటే ఇంటికి కూడా అష్టైశ్వర్యాలు కలుగ చేస్తారండి సూర్య భగవానుడు అయితే. ఇక్కడ మనం సూర్య భగవానుడికి గోధుమ దీపం కోసం మనము ఏంటంటే జిల్లేడాకులన్నా కూడా చాలా ఇష్టం అండి. ఈ జిల్లేడాకులు ఏంటంటే ఏడు అనేది తీసుకోవాలండి. ఏడు సంఖ్యలో ఏడు సంఖ్య అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఏంటంటే సూర్య భగవానుడు రథం కూడా ఏడు గుర్రాలు అనేది ఉంటుంది కదండి. అలాగే మనము ఏది చేసినా ఏడు అనే సంఖ్య సూర్య భగవానుడికి చాలా ఇష్టం అండి. ఇక్కడైతే ఏంటంటే జిల్లేడాకులు అనేది శుభ్రంగా తెచ్చుకొని కడుక్కొని నీట్గా ఉంచుకోవాలండి. ఏంటంటే ఏడు ఆకులు అనేది తెచ్చుకోవాలి. ఏడు ఆకుల్ని పెట్టుకొని మనం గోధుమ దీపం అయితే పెట్టుకోవాలి. ఇంకా గో ఈ గోధుమ దీపం కోసం అయితే ఏం చేయాలంటే ఏడు జిల్లేడాకులు అనేది తెచ్చుకోవాలండి. ఏడు జిల్లేడాకులు శుభ్రంగా కడుక్కొని ఏడు జిల్లేడాకులకి గంధము అలాగే కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలండి. మనం ఏంటంటే ఈ దీపము ఓన్లీ రథసప్తమే కాదండి. ఇప్పుడు మనకి మాఘమాసం వస్తుంది కదా, మాఘమాసంలో ప్రతి ఆదివారం ఇలాగ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకి ఆరోగ్య సమస్యలు ఉన్న ఏ సమస్యలు ఉన్నా సరే మనకి సూర్య భగవానుడికి ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంటికి మంచిది, మన ఒంటికి కూడా చాలా మంచిదండి.
మనకేంటంటే సూర్య భగవానుడు మనకి తెల్లవారు లేస్తే మనకి కనిపిస్తూ ఉంటాడండి. తెల్లవారు లేసి మనం స్నానం చేసి ఒక్క దండం అనేది పెట్టుకుంటే బయటికి వెళ్ళి సూర్య నమస్కారం అనేది చేసుకుంటే ఎంతో ఆరోగ్యపరంగా ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, అంత ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనకి వేసవికాలం వచ్చిందంటే మనకి ప్రతి ఒక్కరికి మంచిగా ఆరోగ్యం అనేది ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అలాగే సూర్య భగవానుడికి ఎంత ఇష్టమైన ఈ దీపాన్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనం ఇప్పుడు ఏడు జిల్లేడాకులు అనేది తీసుకున్నాం కదా, ఏడు జిల్లేడాకులకి గంధము పసుపు పెట్టి అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం గోధుమలు అనేది తెచ్చుకోవాలి. ఈ గోధుమ దీపము ఏంటంటే ఆది మామూలుగా మాఘమాసం అనే కాదండి, ఏ ఆదివారం అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో కన్నా బయట మనము సూర్యుడు కనిపించే దగ్గర ఈ దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదండి. మా ఇంకా లేదంటే బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. అలా కానీ వీలవనట్టయితే ఇంట్లోనే మనం ఈ దీపం అనేది దేవుడి గది దగ్గర పెట్టుకుంటే ఒక పీట అనేది వేసుకొని పెట్టుకోవాలండి. మనం బయట పెట్టుకున్న పీట అనేది వేసి పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో పెట్టుకున్న పీట అనేది వేసి పెట్టుకోవాలి. ఇంకా మనమైతే గోధుమలు అనేది వేసుకోవడానికి ఇగోండి ఇలాగ పెద్ద ప్రమిద లాంటిది తీసుకోవాలండి. లేదంటే ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఒక ప్లేట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆకైనా వేసి గోధుమలు అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నా దగ్గర పెద్ద ప్రమిద అనేది ఉందండి. ఏంటంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఏడు సంఖ్య అంటే ఎంతో ఇష్టమండి. అలాగే నేను గోధుమలు కూడా ఏడు సార్లు అనేది ఇలా తీసుకొని వేసుకున్నానండి. ఏంటంటే ఏడు అంటే చాలా ఇష్టం కదా, అలాగే మనం ఏం చేసినా ఏడు అనే సంఖ్యతో చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ నేను గోధుమలు కూడా ఏడు సార్లు అనేది వేసుకున్నాను. ఈ గోధుమ దీపం కోసం అయితే మనకు ఇంకొక ప్రమిద కూడా కావాలండి. మనం దీపం పెట్టుకోవడానికి పైన పెట్టుకోవడానికి ఇంకో ప్రమిద కూడా కావాలి. మనమైతే ఇలాగా చెప్పాను కదండి, ఇది రథసప్తమి రోజు ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. లేదంటే మాఘ ఆదివారాల్లో కూడా ఒక ఆదివారం వెలిగించుకోవచ్చు. అలాగే మాఘమాసం అంతా ఆదివారం వచ్చినప్పుడు వెలిగించుకోవచ్చండి. లేదా మామూలుగా అయినా సరే ఆదివారం పూట్ల ఇలా దీపం అనేది వెలిగించుకున్న తర్వాత ఒంటిపూట చేస్తే చాలా మంచిదండి. ఆ రోజైతే నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఒంటిపూట చేస్తే చాలా మంచిదండి. ఈ గోధుమ దీపమే వెలిగించినప్పుడు వెలిగించినప్పుడే కాదండి, చాలా వరకు ఆదివారం చాలామంది నాన్ వెజ్ అయితే తినరు. కానీ చా ఇప్పుడు పిల్లలకి ఏంటంటే సండే వచ్చిందంటే నాన్ వెజ్ అనేది అలవాటు పడిపోయారు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగ గోధుమ దీపం పెట్టేటప్పుడు మనము నాన్ వెజ్ అనేది మానేసి ఒంటిపూట అనేది చేస్తే చాలా మంచిదండి. మా మధ్యాహ్నం మామూలుగా భోజనం చేసేసి నైట్ టిఫిన్ ఏదైనా చేస్తే చాలా మంచిదండి. ఇంకా మనం పెద్ద ప్రమిద అనేది తీసుకున్నాం కదా, ఆ ప్రమిదలో ఏడు సార్లు గుప్పిడితోని ఇలాగ గోధుమలు అనేది వేసుకోవాలి. అలాగే మనం ఇంకా దీపం కోసం అయితే కొంచెం పెద్ద ప్రమిద అనేది తీసుకోవాలండి. ఈ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు రెండు ఒత్తులు చొప్పున మనం ఏడు ఒత్తులు అనేది వేసుకోవాలి. నేను చెప్పాను కదా, సూర్యభగవానుడికి ఏడు నెంబర్ అంటే చాలా ఇష్టం అండి. అలాగే గోధుమలు కూడా చాలా ఇష్టము. ఈ దీపం ఎవరైనా పెట్టుకోవచ్చండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. మనం ఏంటంటే నాన్ వెజ్ తినకూడదు, అలాగే ఒంటిపూట చేయాలి. ఈ దీపం పెట్టుకునేటప్పుడు అయితే మనము ఆదివారం ఏ ఆదివారం ఎప్పుడైనా సరే ఆదివారం అనేది వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా ఇప్పుడు మనకైతే రథసప్తమి వస్తుంది కదండి, ఆ రథసప్తమి రోజు కూడా మనము ఇలాగా రథం అనేది పాలు పొంగించుకొని రథం అనేది పెట్టి అక్కడ ఈ దీపం అనేది పెడితే చాలా మంచిదండి. చాలా ఇష్టము సూర్యభగవానుడికైతే ఇలా పెడితే. ఇంకా చెప్పాను కదా, మాఘమాసంలో మాఘ ఆదివారాల్లో చేసుకున్న చాలా మంచిదండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మనకేంటంటే ఫిబ్రవరి పదహారో తారీఖునే కదా మనకి రథసప్తమి, ఆ రోజైతే ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి ఎన్ని డబ్బులు ఉన్నాయా అని కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నది అనేదే కదండి ఇప్పుడు కావాల్సింది. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏదో ప్రాబ్లమ్స్తో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటప్పుడు ఈ ఒక్క దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే ఇప్పుడు చూసారు కదా, రెండు రెండు ఒత్తులు చొప్పున ఏడు ఒత్తులు అయితే వేసుకోవాలండి. ఒక్కొక్క రెండేసి ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తు చొప్పున ఏడు ఒత్తులు అనేది వేసుకోవాలి. ఏడు ఒత్తులు వేసుకున్న తర్వాత ఇలాగ మనం దీపం అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు వీడియో కోసం చేస్తున్నాను కదా, అందుకోసం. లేదంటే ప్రమిదకు కూడా మీరు బొట్టు అనేది బొట్లు అనేది పెట్టుకోవాలి. ఏంటంటే పసుపు కుంకుమ గంధంతోనే ఆల్రెడీ నేను కింద ప్రమిదకైతే పసుపు అనేది రాశానండి. రాసి ఇంకా మనం కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా మంచిదండి. పెట్టిన తర్వాత నైవేద్యం అనేది పళ్ళు అనేది సమర్పిస్తే చాలా మంచిది. ఈ ఫిబ్రవరి పదహారవ తారీఖున ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే మాఘ ఆదివారాల్లో పెట్టుకున్నా మంచిది, లేదంటే ఆదివారం పూట్ల ఏ ఆదివారం అయినా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుద్దని నేనైతే షేర్ చేస్తున్నానండి. చాలా మంచిది ఈ దీపం అనేది పెడితే. నేనైతే రథసప్తమి పూజ ఎలా చేయాలి, ఎవరైనా ఇలా చేస్తే చాలా మంచిదండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను, ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. మీరైతే ఏంటంటే పూజ ఎలా చేయాలి, ఎవరమైనా సరే అలాగే చేస్తామండి. ఏంటంటే రథసప్తమి పూజ ఎలాగా పూర్తి పూజ ఎలా చేయాలనేది వీడియో షేర్ చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. అలాగే చిక్కుడు చిక్కుడుకాయలతో రథం ఎలా చేయాలి ఆ వీడియో కూడా షేర్ చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇప్పుడైతే గోధుమ దీపం ఎలా పెట్టుకోవాలనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఈ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో కూడా మీకు చేయాలని నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వటం లేదు. వీడియో చూడగానే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. నా వీడియో అనేది ముందుకెళ్ళడానికి నాకైతే ఉపయోగపడుతుంది. ఇక్కడైతే చూసారు కదా, రెండు రెండు ఒత్తులు చొప్పున మనం వేసుకోవాలండి. రెండు రెండు ఒత్తులు వేసుకొని ఏడు ఒత్తులు అనేది వేసుకోవాలి. ఏడు ఒత్తులకి మనం దీపం అనేది ఇలాగా అగరబత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ ఇలా దీపం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం నైవేద్యం అనేది సమర్పించాలి. నేనైతే నైవేద్యం అనేది కిందన పెట్టానండి. ఏంటంటే పళ్ళు అనేది పెట్టాలి. పళ్ళు కానీ పాలు కానీ ఏదో ఒకటి, లేదంటే మనము మామూలుగా అయితే పరమాన్నం అనేది వండి పెట్టాలండి. మనం పరమాన్నం అయితే సూర్య భగవానుడికి చాలా ఇష్టము. మనం రథసప్తమి రోజు కూడా పరమాన్నం అనేది వండుతాము కదా, అలాగే మనము వీలైతే పరమాన్నం అనేది మనము పెట్టాలండి నైవేద్యంగా. ఇంకా మనం దీపం పెట్టిన తర్వాత పువ్వులు అనేది పెడుతున్నానండి. సూర్య భగవానుడికి అయితే రెడ్ పువ్వులంటే చాలా ఇష్టం అండి. ఎరుపు కలర్ పువ్వులంటే చాలా ఇష్టం. మీరైతే రథసప్తమి రోజు ఎర్ర మందారాలు కానీ ఎర్ర గులాబీలు కానీ తెచ్చిపెట్టి పూజ అనేది చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎరుపు ఎర్ర గులాబీలు పెట్టానండి. ఇంకా వీడియోకైతే బాగా కనబడుతుందని మధ్య మధ్యలో ఇంకా నేనైతే ఇక్కడ చామంతి పూలు అనేది పెడుతున్నాను. మీరైతే ఎర్ర పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. రథసప్తమి రోజు అయితే సూర్య భగవానుడికి ఎరుపు అనేది చాలా ఇష్టం. అయితే మందార పూలు లేదంటే గులాబీ పువ్వులతో ఎర్ర ఎర్ర గులాబీలు లేదా ఎర్ర మందార పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే ఇంకా వీడియో కోసం బాగా కనబడుతుంది కదా అని నేనైతే ఇక్కడ చామంతి పూలు కూడా పెడుతున్నాను. అలాగే మీరు పళ్ళు అనేది నైవేద్యంగా పెట్టుకొని ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. సూ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన స godhumala deepam అండి. ఈ godhumulu deepam చాలా ఇష్టము సూర్య భగవానుడికి. అయితే మీరు రథసప్తమి రోజు ఈ దీపం అయితే పెట్టుకోండి. ఒకవేళ మీరు ఈ దీపం కానీ పెట్టినట్టయితే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేయండి. ఒకవేళ మీరు ఆ రోజు కానీ పెట్టినట్టయితే, లేదా ఆదివారాల పూట పెట్టినా, లేదా మాఘమాసంలో పెట్టినా నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ కూడా చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.